Hello guys, welcome back to Ranisiri officials. ఈరోజు మేము ragi murukulu prepare చేస్తున్నాము. దానికోసం ముందుగా రాగులను మంచిగా కడిగి ఆరబెట్టుకోవాలి. రాగులు ఆరిన తర్వాత పిండి పట్టించుకోవాలి. రాగి పిండిలో కారం, ఉప్పు, నువ్వులు, వాము వేసుకోవాలి. వెల్లుల్లి, జీలకర్రలో కొంచెం వాటర్ వేసుకొని దంచి పిండిలో కలుపుకోవాలి. మేము రోటిలో దంచాము, మీరు కావాలంటే మిక్సీ చేసి వేసుకోండి. తగినంత వాటర్ వేసుకొని మురుకుల కోసం పిండి కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పిండికి రెస్ట్ ఇచ్చి murukulu వేసుకోవడమే. నేను ఇక్కడ రాగి పిండి మాత్రమే వాడాను. మీరు కావాలంటే బియ్యం పిండి కానీ శనగపిండి కానీ కొంచెం వేసి పిండి కలుపుకోవచ్చు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన రాణి స్వీట్స్లో కారం పొడి రెడీగా ఉంది. కావాలి అంటే ఆర్డర్ చేయండి. We are facing different experiences. చాలామంది ఏమంటున్నారు అంటే, మేము ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ ఎప్పుడు తినలేదు, చూడలేదు, మేము ఇది ట్రై చేయము అని చెప్తున్నారు. అలాంటి వాళ్ళకి అవేర్నెస్ ఎవరు తీసుకొస్తారు? Millets are fibre rich food మన బాడీకి అందకపోతే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయో అందరికీ తెలిసే ఉంటుంది కదా. మన హెల్త్ గురించి మనమే కేర్ తీసుకోవాలి కదా. మిలెట్స్ అనగానే ఎందుకు అంత తినరాని ఫుడ్గా చూస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. థర్టీ పర్సెంట్ పీపుల్లో ఫోర్ పర్సెంట్ పీపుల్ మాత్రమే క్యూరియాసిటీగా అడుగుతున్నారు, తెలుసుకుంటున్నారు. మిగతా ట్వంటీ సిక్స్ పర్సెంట్ పీపుల్ అసలు లైక్ చేయట్లేదు. మన బాడీకి ఫైబర్ ఎక్కడి నుండి వస్తుందో తెలుసుకోవడానికి ట్రై చేయాలి కదా. మన ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మేము చెప్తున్నవి ఏంటి అంటే, మిలెట్స్ మన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్, వాటి వాడకం, ఒక్కరైనా వాళ్ళ డే రొటీన్లో మిలెట్స్ని యాడ్ చేసుకోవాలి అనేదే మన మెయిన్ మోటో. అందుకనే మేము మిలెట్స్తో డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేస్తూ మీ ముందుకు తీసుకొస్తున్నాము. మన రాణి స్వీట్స్లో millets laddu, dry fruit laddu, కొబ్బరి లడ్డు, పిండి, పొడులు, స్ప్రౌటెడ్ రాగి పిండి, బెల్లం గవ్వలు, కారం పొడి అవైలబుల్గా ఉన్నాయి. అలాగే హోమ్ మేడ్ చాక్లెట్ ఆఫ్లైన్ వాళ్ళకి మాత్రమే అవైలబుల్గా ఉంది. మంచిర్యాల నియర్ వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎవరికైనా మిలెట్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మన ఛానల్లో మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి, ఇంకా దేని మీదైనా వీడియో చేయమంటారా, ఏదైనా మిలెట్లో వేరే రెసిపీ ఏమైనా ట్రై చేయమంటారా కూడా మాకు చెప్పండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ రాణి స్వీట్స్ నుండి ఆర్డర్ చేయండి. Do follow for more.